క్రీస్తు నామమున అందరికీ వందనములు. క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్తల అసలు రూపములు ఏవి? క్రీస్తు విరోధి ఎవరు? అబద్ధ ప్రవక్త ఎవరు? వీరి అసలు రూపములు ఏవి? మొదలగు విషయాలను ఈరోజు ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం నుండి తెలుసుకుందాం. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము మొదటి నుంచి చివరి వచనాల వరకు వినండి. మరియు 10 కొమ్ములను 7 తలలను గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద 10 కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి. దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘటసర్పము తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారమును ఇచ్చెను. దాని తలలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టుండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను కనుక భూజనులందరూ మృగం వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి. ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఘటసర్పమునకు నమస్కారం చేసిరి. మరియు వారు, ఈ మృగముతో సాటి ఎవడు? దానితో యుద్ధము చేయగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారం చేసిరి. డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇవ్వబడెను. 42 నెలలు తన కార్యము జరుప అధికారము దానికి ఏర్పాటాయెను. కనుక దేవుణ్ణి దూషించుటకును ఆయన నామమును, ఆయన గుడారమును, పరలోక నివాసులను దూషించుటకు అది తన నోరు తెరచెను. మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను దానికి అధికారం ఇవ్వబడెను. ప్రతి వంశం మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనం మీదను అధికారము దానికి ఇవ్వబడెను. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారం చేయుదురు. ఎవడైనను చెవిగలవాడైతే వినుగా. ఎవడైనను చెరపట్టవలనని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును. ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడవలెను. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును. మరియు భూమిలో నుండి మరి యొక్క క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని. గొర్రెపిల్ల కొమ్ము వంటి 2 కొమ్ములు దానికి ఉండెను. అది ఘటసర్పం వలె మాట్లాడుచుండెను. అది ఆ మొదటి క్రూర మృగమునకున్న అధికారపు చేష్టలన్నీ దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించువారును నమస్కారం చేయునట్లు అది బలవంతం చేయుచున్నది. ఆకాశం నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చినట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగం ఎదుట చేయుటకు తనకియ్యబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. మరియు ఆ మృగం యొక్క ప్రతిమ మాటలాడునట్లును, ఆ మృగం యొక్క ప్రతిమకు నమస్కారం చేయని వానిని హతము చేయునట్లును ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకు దానికి అధికారం ఇవ్వబడెను. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి అందైనను ముద్ర వేయించుకొనున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికిని అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతం చేయుచున్నది. బుద్ధిగలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే. ఆ సంఖ్య 666. ఇందులో జ్ఞానం కలదు. ఈ పై వచనాలను బట్టి క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్తలు వారి యొక్క అసలు రూపాలు ఏంటివని అర్థమవుతుంది. క్రీస్తు విరోధి ఎవరు అని అంటే శ్రమల కాలంలో, అంటే సంఘం ఎత్తబడిన తర్వాత ఆ రాబోయే కాలం ప్రపంచాన్ని పరిపాలించబోయే ఒక నియంత, వానికి గుడిభుజంలాగా పనిచేసేవాడే అబద్ధ ప్రవక్త. అయితే వీరు ప్రారంభంలో ఎలా ఉంటారంటే క్రీస్తు విరోధి క్రీస్తును పోలినట్టుగా ఉంటాడు, తెల్లని గుర్రం మీద బయలుదేరుతాడు, ఒక శాంతి కాముకుడుగా ఒక మంచి వ్యక్తిగా కనిపిస్తాడు. కానీ తర్వాత అతని యొక్క అసలు రూపం బయటపడుతుంది. వీడు సాతాన్ని పోలి ఉంటాడు. అంతేకాకుండా సాతాన్ యొక్క అధికారంతో తన ప్రభుత్వాన్ని నడుపుతూ ఉంటాడు. అయితే వీడిని పోలుస్తూ బైబిల్లో ఎలా చెప్పబడిందంటే వీనికి 10 కొమ్ములు ఉన్నవి, 7 తలలు ఉన్నవి, తర్వాత ఈ 10 కొమ్ముల మీద 10 కిరీటాలు ఉన్నవి అని చెప్తున్నారంటే క్రీస్తు విరోధి చాలా శక్తిమంతుడుగా ఉంటాడు, తర్వాత చాలా మేధావి, అంతేకాకుండా అతని కింద రాజులు ఉంటారు. క్రీస్తు విరోధి ప్రారంభంలో శాంతిదూతగా కనిపిస్తాడు, కానీ అతడు నిజానికి క్రూర మృగం అని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయాన్ని బట్టి అర్థమవుతుంది. ఈ క్రూర మృగం సముద్రంలో నుండి బయటికి వస్తుంది, అనగా ప్రజల యొక్క మద్దతుతో ఈ ప్రభుత్వం ఉంటుంది అని అర్థమవుతుంది. అయితే ఈ క్రూర మృగానికి 10 కొమ్ములు ఉన్నాయి. కొమ్ములు అనేవి బలాన్ని, శక్తిని సూచిస్తున్నాయి. అంటే క్రూర మృగం చాలా శక్తిమంతుడుగా ఉంటాడు అని అర్థమవుతుంది. మరియు ఈ మృగం మీద 7 తలలు ఉన్నాయి అని అంటే తల అనేది మేధస్సుకు గుర్తు. అంటే క్రీస్తు విరోధి చాలా తెలివిగలవాడుగా ఉంటాడు అని అర్థమవుతుంది. అయితే ఈ కొమ్ముల మీద కిరీటాలు ఉన్నాయి. కిరీటాలు అనేది అధికారాన్ని సూచిస్తుంది కాబట్టి క్రీస్తు విరోధి గొప్ప అధికారాలు కలిగి ఉంటాడు అని అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ అధ్యాయంలో చూస్తే ప్రతి జనం మీద, ప్రతి భాష మాట్లాడే వారి మీద వానికి అధికారం ఇవ్వబడింది అని రాయబడింది. అంటే వీడు ప్రపంచాన్ని మొత్తం పరిపాలించబోయే ఒక నియంత అని కూడా మనకు అర్థమవుతుంది. ఇతడు చిరుతపులిని పోలి ఉన్నాడు అని అంటే దీని అర్థం ఏంటంటే ఇతడు చాలా చురుకైన వాడుగా ఉన్నాడు, చాలా వేగవంతంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేసే వ్యక్తిగా ఉంటాడు అని అర్థమవుతుంది. అంతేకాకుండా ఇతని తలల మీద దేవదూషణకరమైన పేర్లు ఉన్నాయి అని అంటే ఇతను చూడగానే ఇతడు దేవునికి విరోధంగా ఉండే వ్యక్తి అని మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఇతని పాదములు ఎలుగుబంటి పాదముల వలె ఉన్నాయంటే ఇతడు దృఢమైన వ్యక్తిగా ఉంటాడు, అంటే శారీరకంగా కూడా బలంగా ఉంటాడు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. అయితే ఈ మృగాన్ని పోలుస్తూ ఇది సింహపు నోరు వలె ఉంది ఈ మృగం నోరు అంటే ఇతడు అధికారంతో గర్జించే వ్యక్తిగా, శాసించే వ్యక్తిగా క్రీస్తు విరోధి ఉంటాడు అని మనకు అర్థమవుతుంది. అయితే ఈ క్రీస్తు విరోధికి సాతాను తన యొక్క బలమును, సింహాసనమును, అధికారమును ఇచ్చాడు అని ఇక్కడ రాయబడింది. అంటే వీడు సాతానుకు నమస్కరించి సాగిలపడిన వ్యక్తిగా, సాతానుకు లోబడి తన పరిపాలన చేసే వ్యక్తిగా ఉన్నాడు. అంతేకాకుండా చావు దెబ్బ తగిలి బాగుపడ్డాడు అనే మాట ఉంటుంది. దీన్ని బట్టి భూనివాసులు ఆ మృగం వెంట వెళుతూ ఆశ్చర్యపడ్డారు అని అంటే ఈ క్రీస్తు విరోధి చనిపోయి మరలా బ్రతుకుతాడు. దీన్ని బట్టి ప్రజలందరూ ఆశ్చర్యపోతూ అతన్ని వెంబడిస్తారు అని అర్థమవుతుంది. అయితే ఈ మృగానికి సాతాను అధికారం ఇచ్చాడని విషయం తెలుసుకొని ఈ భూజనులందరూ కూడా సాతానుకు కూడా నమస్కరిస్తారు మరియు మృగానికి కూడా నమస్కారం చేస్తారు. మృగం అంటే క్రీస్తు విరోధికి ఇక్కడ నమస్కారం చేస్తారు అని రాయబడింది. ఇంకా ఏమంటారు అంటే ఈ క్రీస్తు విరోధికి సాటి అయిన వాడెవడు, దీంతో యుద్ధం చేయగలవాడెవడు అని చెప్తూ ఉంటారట. ఇలా చెప్పే వాళ్ళు ఎవరంటే జీవగ్రంథంలో పేరు రాయబడిన వారు. అంటే జీవగ్రంథంలో పేరు రాయబడిన వారు మాత్రం ఈ క్రూర మృగమైన క్రీస్తు విరోధికి నమస్కరించరు, పూజించరు అని అర్థమవుతుంది. అంతేకాకుండా వీడంట డంబపు మాటలు మాట్లాడతాడట, దేవదూషణకరమైన నామములు, తర్వాత దేవుణ్ణి, ఆయన గుడారమైన పరలోకాన్ని, పరలోక నివాసులందరినీ దూషిస్తుంటాడు. అంటే వీడు అడ్డు అదుపు లేకుండా తన యొక్క అధికారాన్ని చూపిస్తూ అందరినీ దూషిస్తూ ఉండే వ్యక్తిగా ఉంటాడు. అలా 42 నెలలు తన కార్యాన్ని జరుపుకుంటాడు. 42 నెలలు అంటే 3.5 సంవత్సరాలు. ఈ 3.5 సంవత్సరాలు ఇతడు ఏం చేస్తుంటాడు అంటే పరిశుద్ధులను అంటే దేవుణ్ణి విశ్వసించిన వారిని, యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించిన వారిని అందరినీ కూడా హింసిస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నాడు అంటే చెరసాలలో వేస్తుంటాడు, వాళ్ళను ఖడ్గంతో చంపుతూ ఉంటాడు. అయితే క్రీస్తు విరోధికి కుడి భుజంగా ఎవరు ఉంటారంటే అబద్ధ ప్రవక్త. ఈ అబద్ధ ప్రవక్త కూడా చూస్తే గొర్రెపిల్ల వంటి రెండు కొమ్ములు కలిగి ఉంటాడంటే ఇతడు చూస్తాను చాలా సాధుజీవిలాగా అనిపిస్తాడు, కానీ ఇతని మాటలు మాత్రం ఘట సర్పం వలె మాట్లాడుతున్నా, అంటే సాతానులాగా ఉంటున్నాయి ఇతని మాటలు. తర్వాత ఇతడు ఒక ప్రవక్తగా ప్రజల హృదయంలో ఉంటాడు. ఇతడు భూమిలో నుంచి బయటికి వచ్చాడు. భూమి అనేది హృదయాన్ని సూచిస్తుంటది. అంటే ఇతడు ఒక ప్రవక్తగా మత విశ్వాసాల నుండి వచ్చిన వ్యక్తిగా మనకు అనిపిస్తుంటాడు. అయితే ఇతడు ఏం చేస్తుంటాడంటే ఆకాశం నుండి భూమి మీదికి మనుషుల ఎదుట అగ్నిని దింపుతూ ఉంటాడు. చాలా సూచక్రియలు చేస్తుంటాడు, గొప్ప గొప్ప ఆశ్చర్య పనులు చేస్తుంటాడు. అయితే క్రీస్తు విరోధికి ఎదురుగా ప్రజల ఎదుట ఇలాంటి పనులు చేస్తూ క్రీస్తు విరోధే నిజమైన దేవుడు అన్నట్టుగా ఒప్పిస్తూ ఉంటాడు అన్నట్టు. అంతేకాకుండా చనిపోయి తిరిగి బ్రతికిన ఈ క్రీస్తు విరోధికి మీరు విగ్రహాలు చేయాలి, ఆ విగ్రహాలకు నమస్కరించాలి అని ప్రజలందరినీ కూడా బలవంత పెడుతూ ఉంటాడు. అంతేకాకుండా ఎవరైతే ఆ ప్రతిమకు మొక్కలేదో వాళ్ళని చంపుతూ ఉంటాడు. అంతేకాకుండా ఈ ప్రతిమకు మాట్లాడే అధికారాన్ని కూడా ఆ క్రూర మృగంగా చెప్పబడిన అబద్ధ ప్రవక్త చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఈ క్రూర మృగానికి ఒక ముద్రను ఏర్పాటు చేసి ఆ ముద్ర ఎవరైతే వేయించుకుంటారో వాళ్ళు మాత్రమే కొనడానికి, అమ్మడానికి అధికారం ఉండే విధంగా ఈ అబద్ధ ప్రవక్త చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఇతడు అన్ని విషయాల్లో కూడా క్రీస్తు విరోధికి అండదండలను అందిస్తూ ఇతడే మీ దేవుడు, మీరు ఇతన్ని మొక్కాలి, లేకపోతే మీకు అసలు బ్రతకే లేదన్నట్టుగా ప్రజలను బలవంత పెడుతూ ఉంటాడు. ఈ విధంగా శ్రమల కాలంలో క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్త ఇద్దరు వాళ్ళ యొక్క అసలు రూపాలు చూపిస్తూ ప్రజలను పీడిస్తూ ఆ 7 ఏళ్ల పాటు వాళ్ళ యొక్క పరిపాలనను సాగిస్తారు. అయితే మనం ఈ క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్తల బారిన పడవద్దంటే ఇప్పుడే యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి బాప్తీసం తీసుకొని వాక్య ప్రకారంగా జీవిస్తున్నట్లయితే యేసుక్రీస్తు మనలను పరలోకానికి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాతనే భూమి మీద శ్రమల కాలం ప్రారంభమవుతుంది. ఆ సమయంలోనే క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్త క్రూరమైన ప్రభుత్వాన్ని భూమి మీద సాగిస్తారు. ఈ క్రూర మృగాల గురించి తెలుసుకోవాలంటే క్రూర మృగములు అనే వీడియోను తప్పక చూడండి.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.